ఫ్రెండ్స్ మేమైతే మా మహాలక్ష్మి గారు గడన్న చెట్లు ఫ్రెండ్స్. లైటింగ్ ఇది కూడా వినాయకుడు చెట్టు, ఈ పక్క చెట్టు, మహాలక్ష్మమ్మ. ఇది తులసి చెట్టు ఫ్రెండ్స్. ఇది మహాలక్ష్మమ్మ. ఈ మూలనైతే దీపం అయితే పెడతాం ఫ్రెండ్స్. ఇద్దాం ఫ్రెండ్స్, దీని లోపల పెడతాం. ఈరోజు పెట్టలేదు. ఇటు పక్క నుంచి అయితే పెడతాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు. ఇప్పుడు చూడలేదు కదా ఫ్రెండ్స్. ఫస్ట్ ఇదే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మేము పైన ఉంటాం. ఇదే మా ఇల్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.